Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ ఇవ్వండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 63. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. అందరూ మీ హస్బెండ్కి హెల్త్ ఎలా ఉంది అని అడుగుతున్నారు కదా, చాలా చాలా thanks అండి. అలాగే తొందరగా మా హస్బెండ్ హెల్త్ క్యూర్ అవ్వాలని కూడా చాలా మెసేజ్లు వచ్చాయి. బట్ నేను హాస్పిటల్లో ఉండటం వల్ల ఏది దానికి నేను రిప్లై ఇవ్వలేకపోయాను. అలాగే మొన్న ఫ్రైడే ఈవినింగ్ అయితే ఇంటికి వచ్చేసాం. బట్ డాక్టర్ అయితే ఒకటే చెప్పారు, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది, అలాగే చెయ్యి అనేది లెఫ్ట్ హ్యాండ్ అనేది అంత లేదు, స్పర్శ లైట్గా ఉంది, బట్ ఇదైతే స్పర్శ లేదు, మూమెంట్స్ ఇవ్వలేకపోతున్నారు. ఈ మూమెంట్లో కనుక ఆయన సిగరెట్స్ కానీ డ్రింక్ కానీ మళ్ళీ చేస్తే కనుక మళ్ళీ బ్రెయిన్ స్ట్రోక్, బ్రెయిన్ డెడ్ అవ్వడం, లేకపోతే ఫుల్గా లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ లెగ్ ఫుల్గా పెరాలసిస్ వచ్చేసిద్దని చెప్పారు. చాలా చెప్పారు డాక్టర్స్. లేదు ఇంకా తాగను అది ఇది అన్నారు. బట్ ఇంటికి వచ్చాక మాత్రం మళ్ళీ కంటిన్యూస్గా సిగరెట్స్ తాగుతూనే ఉన్నారు. హాస్పిటల్కి చాలా డబ్బులు అయ్యాయి, ప్రైవేట్ హాస్పిటల్లోనే అడ్మిట్ చేసాం, చాలా డబ్బులు అయ్యాయి. నా గోల్డ్ పెట్టేశాను. బట్ ఎవరు హెల్ప్ చేయలేదు, ఎవరు ఎవరికి వాళ్ళే కదా. నేను చూసుకున్నాను, బయటకు తెచ్చుకున్నాను, నేను చూసుకున్నాను, అంతా బాగానే ఉంది. బట్ ఆయన పిల్లలు ఇద్దరు చిన్న పిల్లలు, ఒకళ్ళు పాప 8 years, ఇంకో పాప 6 years, చిన్న ఇద్దరు ఆడపిల్లలు. బట్ నాకు ఎవరు లేరు, అమ్మ కానీ నాన్న కానీ అన్నదమ్ముళ్ళు ఎవరూ లేరు, సొంత వాళ్ళు. అయితే మరి నాకేంటి పరిస్థితి, ఆయనకి ఏదైనా అయితే నాకు పరిస్థితి ఏంటి, పిల్లల పరిస్థితి ఏంటి అని ఏమీ ఆలోచన లేకుండా ఆయన సిగరెట్స్ ఆయనే తాగుతున్నారు. నేను చెప్పినా, డాక్టర్స్ చెప్పినా, వాళ్ళ వాళ్ళు చెప్పినా, ఎవ్వరు చెప్పినా వినడం లేదు. ఆయనకి సిగరెట్ తాగాలని క్రేవింగ్ వచ్చేస్తుంది. మళ్ళీ ఏం జరుగుతుందో అనేది కూడా నాకు చెప్పలేకపోతున్నాను. ఎంతగా ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా ఆయన అసలు వినటం లేదు. పిల్లలు ఏంటి పరిస్థితి అని, ఈయన పరిస్థితి ఏంటని నాకు అసలు మామూలుగా ఉండడం లేదు. టెన్షన్, ఏం అర్థం కావట్లేదు అసలు. ఆలోచన పిచ్చెక్కిపోతుంది రేపు పరిస్థితి ఏంటి అని. అసలు ఏదన్నా జరగకూడదని అనుకుంటున్నాం, కానీ ఆయన ఆ రకంగా సిగరెట్స్ తాగుతున్నారు. నిన్న మార్నింగ్ మళ్ళీ లిప్ అనేది పక్కకి వెళ్ళిపోయింది. ఇలా మాట్లాడుతుంటే భయమేస్తుంది, ఏం చేయాలి, మనీ లేవు, ఏం చేయాలి, రేపు ఏంది మళ్ళీ ఏదైనా సీరియస్ అయితే ఏంటి, ఏం అర్థం కావట్లేదు. కానీ ఆయన కూడా ఏం అర్థం చేసుకోవట్లేదు, అలాగే సిగరెట్స్ తాగుతున్నారు. మా గురించి అసలు అర్థం చేసుకోవట్లేదు.
మరేం అర్థం కావట్లేదు నాకు. ఇంకా తప్పక నేను ఇక ఈ వీడియోస్ చేసుకోవాలి కదా అని పిల్లలు చెప్తున్నారు, డాడీ సిగరెట్స్ తాగకు, నీకేమన్నా అయితే ఎట్లా డాడీ అని. ఏమి వినడం లేదు. చెప్పి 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 విసుగొచ్చేస్తుంది. మళ్ళీ ఏమంటే టార్చర్ పెడుతున్నావు ఎందుకు, నాకు ఎందుకు ఇలా చెప్తున్నావు, నాకు తెలియదా, రివర్స్ నన్నే తిడుతున్నారు. ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. సరే, ఇవన్నీ మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఈరోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 63. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. అనన్య చాలా రోజుల తర్వాత ఆఫీస్కి వచ్చింది. అక్కడ అన్ని విషయాలు కేశవ్ చూసుకుంటున్నాడు. ఎక్కడా చిన్న పొరపాటు కూడా లేదు. తమకి వచ్చిన కాంట్రాక్ట్ వర్క్లో అస్సలు ఆలస్యం లేదు. వర్క్ చాలా స్పీడ్ అవుతుంది. అదంతా చెక్ చేసిన అనన్యకి ఎంతో రిలీఫ్గా ఉంది. వావ్, నేను ఆఫీస్కి రాకున్నా ఇక్కడ ఎటువంటి పొరపాటు లేదు అని మనసులో అనుకుంటూ ఉంటే కేశవ్ ఆఫీస్ ఫైల్ ఆమె ముందు ఉంచి, మేడం కొత్త ప్రాజెక్టు కోసం మనం ట్రై చేయాలి, టెండర్ వేయాల్సి ఉంటుంది అన్నాడు. అనన్య అతడి వైపు చూసి, ఓకే స్టార్ట్ చేద్దాం, అలాగే thanks Keshav, నేను రాకున్నా మీరు వర్క్లో ఎలాంటి మిస్టేక్ రాకుండా చూసుకున్నారు అని చెప్పింది. కేశవ్ చిన్నగా నవ్వి, మీరు రాకుంటే ఏంటి మేడం, సార్ ప్రతి నిమిషం ఇక్కడ అన్ని విషయాలు చూసుకుంటూ ఉన్నారు. సార్ ఉండగా మిస్టేక్ జరగడమే మేమైపోము. ఆయన అంత పర్ఫెక్ట్గా ఉండబట్టే బిజినెస్ వ్యవహారాల్లో నెంబర్ 1గా నిలిచారు. నిజంగా Vikrant sir great business man అన్నాడు. అనన్య మనసులో అనుకుంది, అంతేకాదు గ్రేట్ లవర్ కూడా, అందుకేగా నా మనసు వాడికి సొంతమైంది అని చిరునవ్వు నవ్వుకుంటూ, ఓకే కేశవ్, ఇంక నేను వచ్చానుగా, తనకి రెస్ట్ ఇస్తాను, మీరు వెళ్ళండి అని అతన్ని పంపింది. వెంటనే విశ్వనాథ్ గారికి ఫోన్ చేసి, అంకుల్ నేను చెప్పింది ఏం చేశారు అని అడిగింది. ఆయన నవ్వుతూ, అనన్య నువ్వు చెప్పిన పని పూర్తయిందమ్మా, కంగారేమీ లేదు, నువ్వు చెప్పినట్టే అంతా పూర్తి చేశాను. కాకుంటే నువ్విచ్చే ఈ సర్ప్రైజ్ విక్రాంత్ అంగీకరించాలి, అప్పుడే నీ శ్రమ వృధా కాకుండా ఉంటుంది అన్నారు. ఆమె నవ్వుతూ, తను నో అనే ఛాన్స్ ఉండదులే అంకుల్, నాకు తెలుసు, ఎనీవే thank you అని చెప్పి ఫోన్ కట్ చేసింది. ఆమె ఆఫీస్ వర్క్ చేసుకుంటూ తన ఆలోచనలు ఏమిటో గుర్తు చేసుకుంటూ కొంత వర్క్ అయ్యాక కుందనాక ఎలా ఉందో అని ఆమెకు ఫోన్ చేసి మాట్లాడుతూ కొంత సమయం గడిపింది. అంతలో అక్కడ ప్రత్యక్షమయ్యాడు విక్రాంత్. ఆమె అతన్ని చూసి షాక్ అయింది. నువ్వేంటి ఇక్కడ అన్నట్టు చూసింది. అతడు విసుగ్గా చూస్తూ, టైం ఎంతైంది చూసావా? లంచ్ చేయాలని లేదా? నేను అప్పటి నుండి చూస్తున్నా, అదే పనిగా ఫోన్ మాట్లాడుతున్నావు, ఇంకేం పనిలేదా అని అడిగాడు. ఆమె అని నిట్టూర్చి, ఇప్పుడు నీకేం పనిలేదా? నా ఆఫీస్కి వచ్చావు, చాలా పని ఉందన్నావుగా అని అడిగింది. అతడు సూటిగా చూస్తూ, లంచ్ టైంకి వస్తాను అన్నాను, వచ్చాను. ఏ మర్చిపోయావా ఏంటి? అయినా నా ఆఫీస్ అంటున్నావు, ఇది నా ఆఫీస్ కూడా, నా ఆఫీస్కి నేను వచ్చాను. 24% ఉన్న నువ్వే ఇక్కడ ఉండాలి, 76% ఉన్న నేను ఇక్కడ ఉండకూడదా ఏంటి? నా ఇష్టం, నాకు నచ్చినప్పుడు ఇక్కడ ఉంటా, నన్ను వద్దు అనే రైట్స్ నీకు లేవు. నీకు పొగరు ఏమాత్రం తగ్గలేదని సీరియస్ అవుతూ ఉంటే ఆమె నవ్వుతూ, సరే బాబు, ఇంకా ఆర్గ్యూ చేయకు, ఆకలి వేస్తుంది, మార్నింగ్ లెఫ్ట్ హ్యాండ్తో తిన్న ఇడ్లీ కడుపు నిండలేదు, ఇప్పుడు నువ్వొచ్చి లంచ్ గుర్తు చేసావు, బాగా ఆకలి వేస్తుంది, ఇంటికి వెళ్దామని అడిగింది. అతడు నిట్టూర్చి, ఎందుకు మళ్ళీ అక్కడ మీ మమ్మీ ముందు లెఫ్ట్ హ్యాండ్తో కష్టపడుతూ తినడానికా? ఆకలి తీరలేదని అవస్థ పడడానికా? అవసరం లేదు, మన లంచ్ ఇక్కడికే వచ్చింది, ఎఫ్ఎం అన్ని పిలిచాడు. అతడు లోపలికొచ్చి రెడీ సార్ అని నవ్వుతూ చెప్పాడు. అనన్య విక్రాంత్ వైపు ఇష్టంగా చూసి సరే అని అతడి వెనకే కదిలింది. ఆ ఇద్దరికీ లంచ్ టేబుల్ వద్ద సిద్ధం చేసి ఎఫ్ఎం పక్కకి వెళ్ళిపోయాడు. అనన్య విక్రాంత్ వైపు చూసి, ఇక్కడ మీ భువన మరదలు లేదు కదా, మరి నేను వడ్డించాలా అని అడిగింది. అతడు చిన్నగా నవ్వి, నా భువన మరదలు ఇలా ఆఫీస్కి వచ్చి ఎప్పుడు వడ్డించలేదు, సో అలవాటు లేదు, నేను పెట్టుకుంటాను, నువ్వు కూర్చో అన్నాడు. అనన్య మూతి తిప్పుతూ కూర్చుంది. అతడు ఒక ప్లేట్లో ఫుడ్ పెట్టుకొని ఆమె వైపు చూశాడు. అనన్య తను ఇంకో ప్లేట్ తీస్తుంటే, అక్కర్లేదు, ఆ చేయి బాలేదు, ఎలా తింటావు? స్పూన్తో తింటే తమరికి ఎలా అంతుంది? ఇక్కడ నీ చేతికున్న గాయం ఎవరు చూసినా గొడవ చేయరులే, ఆ గాయం నా కారణంగా అయ్యింది, అందుకే నేనే తినిపిస్తా, నీ గాయం తగ్గే వరకు, సరేనా? ఏది నోరు తెరువు అంటూ ఆమెకు దగ్గరగా జరిగి కూర్చున్నాడు. అనన్య మనసు ఎంతో సంతోషపడిందో చెప్పలేను. ఆమె నో అని చెప్పకుండా, మిస్టేక్ నీదేగా, పనిష్మెంట్ నీకే ఉండాలి, నాకు గాయం తగ్గే వరకు నీకిదే పనిష్మెంట్, తినిపించుకుంటూ అంటూ ఇష్టంగా అతడి చేత్తో తింటూ ఉంది.
అతడు కూడా ఇష్టంగా ఆమె కడుపు నిండేలా చూసుకున్నాడు. అనన్య ఫుల్గా తినేసి ఇంక చాలు కడుపు నిండింది అని నువ్వు తిను అని చెప్పింది. అతడు ఎంతో సింపుల్గా అదే ప్లేట్లో ఫుడ్ పెట్టుకుంటూ ఉంటే ఆమె అడ్డుకుంటూ, ఇదేంటి నేను తిన్న ప్లేట్లో తింటున్నావు అని అడిగింది. విక్రాంతి సింపుల్గా, ఏ తింటే ఏమైంది, నీకు తినిపించిన చేత్తోనేగా నేను తినాలి, అలాంటప్పుడు నువ్వు తిన్న ప్లేట్లో తింటే ఏంటి సమస్య? నాకు ఇలాంటి పట్టింపులు లేవు, ఆకలేస్తుంది తల్లి, నీకు తినిపించాలి తినాలి అని వెయిట్ చేశాను, నన్ను ఆపకు అని ఆమె వద్దు అని చెప్పినా అదే ప్లేట్లో ఇష్టంగా తిన్నాడు. అనన్యకి ఏదో తెలియని సంతోషం కలిగింది. మనసులో అనుకుంటూ ఉంది, మా డాడ్ నాతో లేరు, విక్రాంత్ అయినా నాకు ఆయన లేని లోటు తీర్చడానికి నువ్వు ఉన్నావనే నమ్మకం కలుగుతుంది. మా డాడ్ నిన్ను నా కోసం పంపించారు. ఈ అగ్రిమెంట్ సమస్య, కంపెనీ రిస్క్ పెట్టడం అన్నీ నన్ను నీ దగ్గరికి నాకు ఏ సమస్య లేకపోయినా ఉంటే నేను నిన్ను వెతుక్కుంటూ వచ్చేదాన్ని కాదు, నిన్ను మిస్ అయ్యేదాన్ని కాదు. ఓ నో, నిన్ను చూడకపోతే ఎలా అని మనసులో అనుకుంటూ thanks dad అని తండ్రికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ కూర్చుంది. విక్రాంత్ ఫుడ్ తినేసి అనన్య పరధ్యానంగా ఉండడం చూసి ఆమెను డిస్టర్బ్ చేయకుండా అలాగే వదిలేసి బయటకు వచ్చాడు. ముందుగా పాకెట్లో పెన్ చేతిలో పట్టుకొని, ఏరా సైకో, ఎలా ఉంది మా లంచ్ షేరింగ్? అనన్య కడుపు నిండా తినింది, నేను తినిపించాను, ఇలా రోజూ తినిపిస్తాను, నీకు ఫుడ్ వచ్చి ఉంటుంది, మెక్కి రిలాక్స్ అవ్వు, కాసేపట్లో నీకు ట్విస్ట్ ఇస్తాను, అందాక రెస్ట్ తీసుకో అంటూ కెమెరా ఆఫ్ చేశాడు. అంతే, నీల్ మల్హోత్రా అనన్య విక్రాంత్ టేబుల్ వద్దకు రావడం, కలిసి భోజనం చేయడం, అందులోనూ అనన్యకు తినిపించడం చూశాడు. అంతే, పిచ్చెక్కిపోయింది. రే విక్రాంత్, నన్ను ఇంతలా టార్చర్ పెడుతున్నావు, నిన్ను అలాగే అనన్యని ఇద్దరిని టార్చర్ చేస్తానని పైకి ఎలాంటి కదలిక చూపించకుండా మౌనంగా కూర్చొని ఉన్నాడు. విక్రాంత్ కావాలని వాళ్ళు డైనింగ్ టేబుల్ వద్దకు వచ్చినప్పుడు కెమెరా ఆన్ చేశాడు. ఇప్పుడు అక్కడ ఉన్న ఎఫ్ఎం వద్దకు వెళ్ళి సీరియస్గా చూస్తూ, ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగాడు. అతడు తడబడుతూ, సార్ మీరు మేడంకి తినిపించడం వీడియో తీశాను, చూడండి భలే వచ్చింది అని చెప్పి చూపిస్తూ ఉంటే విక్రాంత్ అతడి చెంప చెల్లుమనిపించాడు. అనన్య లోపలుంది. ఆమె ఆ సీన్ చూసింది. అంతే, ఓ my God అని కంగారుగా వస్తుంది. ఎఫ్ఎం షాక్ అయి చూస్తుంటే విక్రాంత్ సీరియస్ అవుతూ, ప్రస్తుతం నువ్వు ఇలా వీడియోలు తీయడం వల్ల సమస్య లేదు, కానీ ఆ రోజు నువ్వు ఇలాగే ఓ వీడియో తీసి నాకు పంపించి ఊరుకోకుండా తులసి ఆంటీకి పంపించావు. ఆ వీడియో నీల్ చూసి మరింత వైలెంట్గా తయారయ్యాడు.
అప్పుడే ఆంటీకి సీరియస్ అయింది. మళ్ళీ ఇలాంటి అనవసరమైన పనులు చేశావో ఇంకో రెండిస్తాను అని అంటూ ఇబ్బందిగా చూస్తూ, సారీ కోపం వచ్చింది కొట్టాను, నువ్వేమనుకోకు అని చెప్తుంటే ఎఫ్ఎం తాను చేస్తున్న పని వలన చెడు జరుగుతుందని అర్థం చేసుకుని, సారీ సార్, నేనేం ఫీల్ అవ్వలేదు, మీరేంటో నాకు తెలుసు కాబట్టి అస్సలు ఫీల్ అవ్వను అంటూనే, సార్ అనన్య మేడం వస్తుంది అన్నాడు. విక్రాంత్ గొరిసరి చేసుకుంటూ, సరే నువ్వు వెళ్ళు అన్నాడు. అతడు వెళ్ళేలోగా అనన్య వచ్చి, what happened, ఏం జరిగింది, ఎందుకు తనని కొట్టావు అని అడిగింది. విక్రాంత్ ఆశ్చర్యంగా చూస్తూ, నేనా కొట్టానా, లేదే అంటూ ఉంటే ఎఫ్ఎం కూడా అదేం లేదు అన్నాడు. ఆమె ఒప్పుకోకుండా, అబద్ధం చెప్పకు ఎఫ్ఎం, నేను చూశాను, ఈ మెంటల్ ఫెలో నిన్ను కొట్టాడు అని అంటూ తన చుట్టూ ఎవరైనా ఉన్నారేమో అని కవర్ చేసుకుంటూ, అదే ఈసారి నిన్ను కొట్టాడు, ఎందుకు, ఏమైంది, దాచకుండా చెప్పు అని అడిగింది. విక్రాంత్ ఎఫ్ఎం సైగ చేసి వెళ్ళు అన్నాడు. అంతే, ఎఫ్ఎం నవ్వుతూ, ఊరుకోండి మేడం, సార్ నన్ను ఎందుకు కొడతారు, నాకు పనుంది వెళ్ళాలి అని అనన్య పిలుస్తూనే వినిపించుకోకుండా వెళ్ళిపోయాడు. అంతే, అనన్య విక్రాంత్ వైపు తిరిగి, ఇప్పుడేదో జరిగింది, నువ్వు నా దగ్గర దాస్తున్నావు, అసలు విషయం ఏదో ఉంది, నాకెందుకు చెప్పడం లేదు అని అడిగింది. అంతే, విక్రాంత్ రివర్స్ అవుతూ, ఇప్పుడే ఫుల్గా తిన్నావుగా, అది అరిగే వరకు నా మీద అరుస్తూ ఉండు, ఇలా అన్యాయంగా మాటలు నిందలు నా మీద వేసేయి సరేనా? కానీ అనన్య ఇలా అరిచి అరిగించుకుంటే కన్నా నా దగ్గర సూపర్ ఐడియా ఉంది, వింటానంటే వెంటనే సిద్ధం చేస్తాను అని చెప్పాడు. అతడు టాపిక్ మార్చి ఆమెను కన్ఫ్యూజ్ చేసేసరికి ఆమె విసుక్కుంటూ, మొత్తానికి మ్యాటర్ మార్చేశావు, సరే ఏంటో చెప్పు అని అడిగింది. విక్రాంత్ తనతో రమ్మని ఒక చోటుకి తీసుకువెళ్ళాడు. అది ఒక రూమ్. అక్కడెవరూ లేరు, ఎంతో ప్రశాంతంగా ఉంది. అనన్య ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావని అడిగింది. అతడు సింపుల్గా నీకు స్వీట్ తినిపిద్దామని అన్నాడు. అనన్య నవ్వుతూ, నో thanks, దానికోసం ఇక్కడి వరకు తీసుకురావాలా, ఏం అక్కర్లేదు, నాకు చాలా వర్క్ ఉంది, వెళ్ళిపోవాలి అనుకుంది. అతడు అడ్డుకొని, అరే ఏంటి నువ్వు, నీకే వర్క్ ఉన్నట్టు నాకు లేదా ఏంటి, కూర్చో, తెచ్చిన స్వీట్ కరిగిపోతే వేస్ట్ అవుతుంది అన్నాడు. అనన్య ఉలిక్కిపడి, విక్రాంత్ ఏమంటున్నావు అంటే నువ్వు తినిపిస్తా అన్నది ఐస్ క్రీమా? No no please I can't అంటూ అక్కడి నుండి వెళ్ళిపోవాలనుకుంది.
విక్రాంత్ సూటిగా చూస్తూ, అనన్య నువ్వేదో ధైర్యవంతురాలు అనుకున్నా, నాతో ఇంత పొగరుగా మాట్లాడుతూ ఉంటే ఎంతో గ్రేట్ అనుకున్నా, కానీ నువ్వు ఎంత పిరికిదానివా? నీకు క్షమాపణ చెప్పి పిరికివాడిలా లండన్ తిరిగి వెళ్ళిపోయిన వాడు ఏదో ఒక రోజు చేసిన పని మనసులో పెట్టుకొని ఇంకా భయపడుతున్నావా? షేమ్. ఓకే వెళ్ళు, నేను ఆపను, కానీ నువ్వు పిరికిదానివని ఒప్పుకో అని అడిగాడు. అంతే, అనన్య ఈగో దెబ్బతింది. హేయ్ ఏమంటున్నావు? నేనేం పిరికిదాన్ని కాదు, నేను తింటాను అంటూ కూర్చుంది. అంతే, అతడు హ్యాపీ అయిపోయి గుడ్ అంటూ ఆమె ముందు చాక్లెట్ ఐస్ క్రీం పెట్టాడు. అనన్య గుండె భయంగా కొట్టుకుంటూ ఉంది. ఆమె ఎంత భయపడుతుంది అతడికి తెలుసు. అయినా మొండిగా ఆమెలో ఆ భయం తొలగించాలని చేస్తున్నాడు. ఏంటి అలా చూస్తున్నావు? ఇష్టం లేదంటే వద్దులే అన్నాడు. అనన్య కన్నీళ్లు పెట్టుకుంటూ, సారీ విక్రాంత్, నా వల్ల కావడం లేదు, గుండె తట్టుకోలేకపోతుంది, ప్లీజ్ దీన్ని నా ముందు నుండి తీసేయి అని అడిగింది. విక్రాంత్ అనన్య చెంపలు నిమురుతూ, హే ఇలా చూడు, నా కళ్ళలోకి మాత్రమే చూడు, మరేదీ ఆలోచించకు, కేవలం నా కళ్ళలోకి మాత్రమే చూడు, నేను మాత్రమే నీ మైండ్కి వస్తాను అని అడిగాడు. అనన్య అతడి వైపు చూసి ఆమెకు ఎంతో ఇష్టమైన అతడి కళ్ళలోకి చూసింది. ఆ కళ్ళు ఆమెపై ప్రేమ కురిపిస్తున్నాయి. అనన్య భయం కంట్రోల్ అయింది. అతడు చిన్నగా నవ్వి, ఏది ఇప్పుడు నోరు తెరువు అన్నాడు. అనన్య అతడి కళ్ళలోకి చూస్తూ నోరు తెరిచింది. విక్రాంత్ ఆమెకు ఒక స్పూన్ ఐస్ క్రీం తినిపించాడు. అనన్య పెదవికి చల్లటి chocolate ice cream taste touch అయింది. ఆమె మైండ్ డైవర్ట్ అవ్వకుండా అతడు అలాగే రెప్ప వేయకుండా చూస్తూ, ఇది మీ డాడ్ ఆ రోజు నీకు లండన్లో తినిపించిన ఐస్ క్రీమ్ టేస్ట్ గుర్తుచేస్తుంది కదా అన్నాడు. అనన్య కన్నీళ్లు పెట్టుకుంటూ ఎస్ అని చెప్పింది. అతడు మనసు సంతోషపడింది. ఆమెకి ఇంకో స్పూన్ తినిపిస్తూ, మీ డాడ్ ప్రేమగా నీకు ఇలాగే ఆ రోజు తినిపించారు అవునా అని అడిగాడు. ఆమె రవిప్రకాష్ గారిని గుర్తు చేసుకుంటూ, ఎస్ డాడ్ నాకు ఇలాగే తినిపిస్తుంటే నేను ఇష్టంగా తిన్నాను. ఆయన నాకు చివరిగా తినిపించింది ఐస్ క్రీమ్. మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత డాడ్ వచ్చి తినిపిస్తున్నట్టుంది అని చెప్పింది. ఆమె కళ్ళల్లో సంతోషం, గుండెల్లో ధైర్యం అతడికి తెలుస్తుంది. అంతే. విక్రాంత్ ఇంకా హ్యాపీ అయిపోయి మరింకే తిను అంటూ ఆమెకి ఎంతో ప్రేమగా తినిపిస్తుంటే ఆమె వద్దు అనకుండా చాలానే తింది. అతడు కావాలని ఆమెపై ఐస్ క్రీం పడ్డట్టు చేశాడు. అంతే. అనన్య ఉలిక్కి పడింది. విక్రాంత్ కంగారుగా అరెరే సారీ సారీ పొరపాటున పడిందని తుడుస్తూ ఉన్నాడు. అనన్య ఎలా రియాక్ట్ అవుతుందో అన్నట్టు చూస్తుంటే ఆమె చిన్నగా నవ్వి it's okay నువ్వు తిను అని అతడికి తినిపించే ప్రయత్నం చేసింది. విక్రాంత్ నవ్వుతూ నో, నాకొద్దు, నువ్వు తిను, చాలా ఏళ్లుగా దీని టేస్ట్ మర్చిపోయావుగా మళ్ళీ తినిపించాడు. ఆమె మొత్తం తినింది. అతడి ఆదరణ ఆపేక్షకి చాలా సంతోషంగా ఫీల్ అవుతూ అతన్ని హగ్ చేసుకుంది. చాలా thanks Vikrant, నేను మర్చిపోయిన రుచిని నాకు చూపించావు. మా డాడ్ చూపే ప్రేమ మళ్ళీ నేను చూశాను. నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది అని చెప్పింది. అతడు ఆమె మరింత గట్టిగా హత్తుకొని, నువ్వెప్పుడు సంతోషంగా ఉండాలి, ఉంటావు. అనన్య, నీ లైఫ్లో ఎదుర్కొన్న కష్టాలు ఇంకా నీ నీడను కూడా తాకవు. సో ఇంకా ఎలాంటి బాధ లేదు, హ్యాపీగా ఉండు, ఓకే అంటూ ఆమె పెదవికి ఐస్ క్రీమ్ ఉంది అని గబుక్కున ఆమె పెదవి అందుకొని కిస్ ఇచ్చేసి, ఐస్ క్రీమ్ టేస్ట్ బాగుంది అన్నాడు. అనన్య ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే, నువ్వే అన్నావుగా నన్ను తినమని, తెచ్చింది మొత్తం నువ్వే తినేశావు, ఆఖరి స్పూన్ అయినా నాకు లేదు, ఏదో మాట వరుసకి అంటే మొత్తం తినేస్తే నాకు టేస్ట్ ఎలా ఉందో తెలియాలిగా, అందుకే కాస్త అయినా మిగిలిందని నీ పెదవి అంచు మిగిలి ఉన్న ఐస్ క్రీమ్ టేస్ట్ చేశాను. బాగుంది. అది సరే, ఏంటి అలా చూస్తున్నావు? ఎంగిలి అనా? నాకు అలాంటి పట్టింపులు ఉండవు అని ఇందాక నీ ప్లేట్లో తిన్నప్పుడే చెప్పానుగా, మరి ఇంకేంటి? సరే, ఓవర్గా ఐస్ క్రీమ్ తిన్నావా నిద్ర వస్తుందేమో. అదేం కుదరదు, టెండర్ ఫైల్ రెడీ చెయ్యి, నేను వెళ్ళాలి అని టకటకా మాట్లాడేస్తూ ఆమెను విడిచిపెట్టాడు. అనన్య అయోమయంగా చూస్తూ ఉంది. ఆమెను తన క్యాబిన్ వద్ద విడిచిపెట్టి వచ్చినవాడు ఎంతో ఖుషీగా ఎఫ్ఎం మేడం జాగ్రత్త అంటూ వెళ్ళిపోయాడు. అనన్య అతన్ని ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కానట్టు ఇన్నేళ్ల తన చాక్లెట్ ఐస్ క్రీమ్ భయం పోయిందని సంతోషంగా నవ్వుకుంటూ విక్రాంతి చేసిన చిలిపి పని గుర్తు చేసుకుంటూ పెదవిపై చేతివేళ్లతో రాసుకుంటూ ఉంది. అతడు బయటకొచ్చి నీల్ చూపించిన సినిమా ఎలా ఉంది అని అడిగాడు. అవతల నీల్ మతిపోయినట్టు అనిపించింది. అనన్యకి చాక్లెట్ ఐస్ క్రీమ్ అంటే భయం పోయింది. విక్రాంతి చేత్తో తినిపించుకుంటూ తినింది. అంతేకాదు, వీడు అనన్యని కిస్ చేశాడు. అనన్య ఏమీ అనలేదు. నో నో, ఇప్పుడే నేను బయటపడాలని అరుస్తూ ఉంటే విక్రాంతి నీకు అదిరిపోయి ట్విస్ట్ ఇచ్చాను కదరా, ఎంజాయ్ చెయ్యి, ఇంకెలాంటి డెమో ఇవ్వను, ఫైనల్ డే నువ్వు ఎక్స్పెక్ట్ చేయని మూవీ లైవ్ టెలికాస్ట్ చేసి చూపిస్తా, అంతవరకు రిలాక్స్ అంటూ వీడియో కట్ చేశాడు. అనన్యని వాడు ఏడిపించిన దానికి తగిన శిక్ష వేస్తాను అనుకున్నాడు. భరత్కి ఫోన్ చేసి 18 తారీఖున వదినని తీసుకుని ఇంటికి రా అన్నయ్య ప్లీజ్, ఆ రోజు ఒక స్పెషల్ ఉంది అని చెప్పాడు. అలాగే ఆ రోజు కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాడు. మరోవైపు మాలిని, సదానందం నీల్ ఉన్న చోటు తెలుసుకొని కమల్ మల్హోత్రా రాక కోసం చూస్తున్నారు. అతడు వస్తాడని తెలిసి కూడా ఏమాత్రం టెన్షన్ లేకుండా తన పని చేసుకుంటున్నాడు విక్రాంత్. అనన్య ఎంతో హ్యాపీగా ఉందో మాటల్లో చెప్పలేను. ఆమె ఇన్నేళ్ల భయానికి ఆ రోజు పూర్తిగా మర్చిపోయింది. తీయని వేడుక చేసుకుంది. ఆమె పెదవి తీపి విక్రాంత్ రుచి చూడడం ఆమెను ఇంకా సంతోషం కలిగించింది. అందుకే ఆమె గాల్లో తేలిపోతూ ఆనందంగా కొత్త ప్రాజెక్ట్ వర్క్ చేసుకుంటూ ఉంది. మరోవైపు అందరికంటే ఎక్కువ రగిలిపోతూ అనన్య అదృష్టాన్ని చూసి తట్టుకోలేక ఓర్వలేని తనంతో ఆమెను చంపాలి అన్నంత కోపం వస్తుంది భువనకి. షాపింగ్ మాల్లో బావ అలా రెచ్చిపోయి దానికి ముద్దులు పెట్టాడు. నేను చూస్తూ ఉండిపోవడం తప్ప ఏమీ చేయలేకపోయాను. ఇప్పుడు ఏకంగా మమ్మల్ని ఇంట్లో నుండి గెంటేసి అదక్కడ సెట్ అయిపోయింది. ఇంకా దానికి అడ్డు ఆపు ఏమీ ఉండదు. బావ పూర్తిగా దాని మాయలో పడిపోయాడు. అనన్య, I hate you. నిన్నేదో ఒకటి చేస్తాను. నీ అందం చూసేగా మా బావ నన్ను కాదు అన్నాడు. నీకు ఆ అందమే లేకుండా చేస్తాను. నిన్ను అనుక్షణం బాధ పెట్టి నా పగ తీర్చుకుంటాను అని ఏవేవో ఆలోచనలు చేస్తూ పిచ్చి పట్టిన దానిలా గదిలో కూర్చొని బయటికి రాలేదు. రాజీ కూతురు మనసు కష్టంగా ఉందని తెలిసి ఆమెను కదిల్చే ప్రయత్నం చేయలేదు. మరోవైపు సదానందం కాస్త బిజీగా ఉన్నాడు. గాయత్రి తన లవ్ మ్యాటర్ బావకి తెలిసిపోయింది. అతడి సహకారం ఉంటుంది అని మాట ఇచ్చాడు. తమ పెళ్లి తప్పక జరుగుతుంది అని ఆనందంగా బాలులో కొంత సమయం పార్కులో గడిపి ఇల్లు చేరుకుంది. బాలు ఆనందంగా ఆఫీస్కి వెళ్ళాడు. గాయత్రి ఇంటికి రావడమే ఆమెకు అనన్య గుర్తొచ్చింది. అనన్య అక్క ఎలా ఉందో, ఏం చేస్తుందో అని సోఫాలో కూర్చొని అనన్యకి ఫోన్ చేసింది. అనన్య గాయత్రి ఫోన్ రావడం చూసి ఆనందంగా హాయ్ గాయత్రి అని పిలిచింది. గాయత్రి హుషారుగా, అక్క ఎలా ఉన్నావు? నిన్ను నేను మిస్ అవుతున్నా తెలుసా అని అడిగింది. అనన్య ఫీల్ అవుతూ, సారీ గాయత్రి, విక్రాంత్ ఇలా చేస్తాడు అనుకోలేదు, నిన్ను నేను మిస్ అవుతున్నా అని చెప్పింది. గాయత్రి ఏమాత్రం ఫీల్ అవ్వకుండా, it's okay అక్క, బావ ఏం చేసినా ఆలోచించి చేస్తాడు. మాకు ఈ ఇల్లు నచ్చింది, అంతేకాదు నీకు మా అక్క గొడవ కూడా ఉండదు. ఇంతకీ మీ మ్యాటర్ ఎంతవరకు వచ్చింది, ఏమంటున్నారు మా బావ అని అడిగింది. అనన్య నవ్వుతూ, ఏమంటున్నాడు, నా బ్రెయిన్ తింటాడు. అలాగే ఇందాకే ఆఫీస్కి వచ్చి నాకు లంచ్ తినిపించి చివర్లో ఐస్ క్రీమ్ పార్టీ ఇచ్చి మరీ వెళ్ళాడు.
అందులో స్పెషల్ ఒక ఇంగ్లీష్ కిస్ అని ఆమె సంతోషం గాయత్రితో షేర్ చేసుకునే ప్రయత్నం చేసింది. గాయత్రి ఆశ్చర్యపోయింది. వావ్ అక్క, నువ్వు ఐస్ క్రీమ్ తిన్నావా? గ్రేట్, అంతా మా బావ మహిమ అయ్యుంటుంది. అందులోనూ లాస్ట్లో కిస్ కొట్టేశావు, సూపర్. కానీ నేను లేకుండా పార్టీ చేసుకున్నావు పో అక్క అని అంటుంటే అనన్య నవ్వుతూ, హే గాయత్రి సారీరా, ఈసారి తప్పకుండా పార్టీ చేసుకుందాం అంటూ ఉంటే అప్పటి వరకు ఆ మాటలు విన్న భువన ఫోన్ లాక్కొని, రాక్షసి ఛీ, నేనిక్కడ ఏడుస్తుంటే నువ్వు పార్టీ చేసుకుంటున్నావా? నీకు మనసాక్షి అనేదే లేదే. ఎక్కడి నుండి వచ్చావో గాని మా బావని నీ మాయ చేసి నీ వలలో వేసుకున్నావు, నా కాకుండా చేశావు, మమ్మల్ని బయటకు వెళ్ళగొట్టావు. నువ్వు సంతోషంగా ఉండవు, నీకు మంచి జరగదు. నేను ఏడుస్తున్నట్టు నువ్వు కూడా ఏడుస్తావు. నా ఏడుపు నీకు శాపం అవుతుంది. నువ్వు మనిషివి కాదు, రాక్షసివి. I hate you, నిన్ను చంపేస్తాను అని నోటికొచ్చినట్టు తిట్టిపోస్తూ అనన్యకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా నోరు పారేసుకుంటూ ఉంటే గాయత్రి ఫోన్ లాక్కొని, ఏంటిదక్కా సభ్యత లేకుండా పాపం అనన్యక ఏం చేసింది, తనని ఎందుకు అంతలేసి మాటలు అంటున్నావు అని అడిగింది. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.